అన్సర్ డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ షోరూమ్ ని ప్రారంభించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల స్థానిక శ్రీనివాస్ సెంటర్ దగ్గర ఉన్న మోర్ ఎదురుగా నూతనంగా అన్సర్ మరియు అమీర్ ఏర్పాటు చేసిన అన్సర్ డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ షోరూమ్ ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ, అన్సర్ జ్యువెలరీ చాలా నాణ్యతమైన, నమ్మకమైన గోల్డ్ను, డైమండ్స్ను మనకు అందిస్తుందని, అలాగే బంగారు తొడుగు తొడిగి వెండితో తయారు చేసిన ఆభరణాలు ఇక్కడ లభిస్తాయి అన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసిన డిజైన్స్ను చూడాలన్నారు. మార్కెట్తో పోల్చుకుంటే సరసమైన ధరలకే నాణ్యతతో కూడిన బంగారు ఆభరణాలు అందించడం అన్సర్ జ్యువెలరీస్ ప్రత్యేకత అన్నారు. వెడ్డింగ్ సీజన్ సందర్భంగా సరికొత్త ఆఫర్లతో అన్సర్ జ్యువెలరీస్ మన ముందుకు వచ్చిందని, నంద్యాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం లక్కీ డ్రా తీయడం జరిగింది. అందులో మొదటి బహుమతిగా కారు పొందిన వారు బాలాజీ కాంప్లెక్స్కు చెందిన అనురాధ, రెండవ బహుమతిగా స్కూటీ పొందిన వారు ఫరూక్ నగర్కు చెందిన మలాన్ బీకి శుభాకాంక్షలు తెలియజేశారు. వారికి కార్ కీసును బహుకరించారు. అనంతరం మంత్రి ఫరూక్ ని అన్సర్ జ్యువెలరీస్ వారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గంగిశెట్టి విజయ్ కుమార్, ఖాజా మొహద్దీన్, జైలాన్, నిరంజన్ రెడ్డి, కొండారెడ్డి, చలంబాబు, బుగ్గరాముడు, కృపాకర్, జోసఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అన్సర్ జ్యువెలర్స్ అన్సర్ గారు ఈరోజు వెండితో డైమండ్, అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయినారు. సామాన్య ఇప్పుడు మా ఆడబిడ్డలు బంగారు వేసుకోవాలంటే కొనలేని పరిస్థితి అయిపోయింది. లక్ష ముప్పై వేలు అయిపోయింది. కాబట్టి వారికి ఎంకరేజ్మెంట్ గా ఈ రోజు ఈ షాప్ ఇక్కడ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్లతో, డైమండ్లతో, వెండి వెండితో చేసిన షాప్ బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ షో చేయడం జరిగింది. కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కావాల్సిన స- సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టి అన్సర్ జ్యువెలర్స్ గతంలో కూడా వాళ్ళు వీటిని ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి కృష్ణా జ్యువెలర్స్ తో పాటు కలిసి డైమండ్ అండ్ విత్ గోల్డ్ వాళ్ళు కూడా మురళి పెట్టడం జరిగింది. ఆ షోరూమ్ అది సంవత్సరానికి ఒకసారి లేకుంటే సంవత్సరానికి రెండు సార్లు ఆ అది కూడా ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ షాపు ఇనాగ్రేషన్ నన్ను పిలిపించినందుకు అన్సర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి మహిళలు కూడా ఇటువంటి, ఎందుకంటే డైమండ్ సామాన్య మధ్యతరగతి వాళ్ళే కొనలేరు. గోల్డ్ కొంటే కోటి రూపాయలు కొనాలి. కాబట్టి ఈ రోజు వారికి బాగా ఎంకరేజ్మెంట్ గా మంచి షాప్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ షాప్ అందుబాటులో ఇంకా ఉంది. దీన్ని వాళ్ళు విరివిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ముఖ్యంగా మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు మా షాప్ ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ shop nine two point five silver అంటే తొంభై two point five silver quality ఉంటుందండి. దీని మీద గోల్డ్ కోటింగ్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది.
ఒక్కరు వాడచ్చు. మీడియం క్లాస్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఆ, వాడే అవకాశం చాలా బాగున్నాయి. అదే విధంగా దీంట్లో ఒక కౌంటర్ డైమండ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం మేము. ఆ డైమండ్ కూడా రీజనబుల్ రేట్ ఇస్తున్నాము. ఈ సిల్వర్ జ్యువెలరీ సిల్వర్ జ్యువెలరీ కూడా నగలు, ఇంపోర్టెడ్ నగలు దుబాయ్ నుంచి పెట్టాము ఇక్కడ పెట్టాము మేము. ప్రతి ఒక్క డిజైన్ కూడా త్రీడీ కటింగ్ తో, అంటే ఎట్లా గుళ్ళు తయారవుతాయి, ఎట్లా వజ్రాలు తయారు నగలు తయారు చేసి పెట్టాము. ఎవరు చూసినా కూడా ఆ నగలను బంగారం అనుకుంటారు తప్ప సిల్వర్ జ్యువెలరీ అంటారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించగా కోరుతున్నాము. Nine two point five silver nine two point five silver తో ఈ నగలు త్రీడీ కటింగ్ తో ఫర్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఈ వస్తువు వాడితే ఖచ్చితంగా గోల్డ్ అనుకోవాలి, డైమండ్ అనుకోవాలి. అలాంటి వస్తువులు ఉన్నాయి మా దగ్గర. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించగా కోరుతున్నాం. Thank you.
కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు, ఫిరోజ్ గారు ఈ ఆ, మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా ఈ మన అన్సర్ జ్యువెలర్ లో నైన్ వన్ సిక్స్ వెండి ఆభరణాలు త్రీ కటింగ్ తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు, సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటుతో ఉంటుంది.
ఏది కన్నా.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ, మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ.